నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భవన నిర్మాణ రంగంలో లక్షల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. కువైట్లో ఏ ప్రాజెక్టు మొదలుపెట్టినా సరే వేల మంది ప్రవాస కార్మికులు ఆ యొక్క ప్రాజెక్టుల్లో పనిచేస్తూ ఉన్నారు. కానీ వారి యొక్క భద్రత విషయంలో కువైట్ దేశం వెనకబడి ఉందని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో వారు పనిచేసే చోట పైనుంచి కింద పడి చాలా మంది అమాయక ప్రవాసులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో ఒక నిర్మాణంలో ఉన్న భవనంలో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస కార్మికుడు ఆ ఇంటి పైనుంచి కింద పడి అక్కడికక్కడే మృతి చెందాడు. అలాగే ఈ విషయం తెలుసుకున్న పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే ఇక ప్రవాసుడు మరణించినట్లు కాంట్రాక్టరు పోలీసులకు తెలిపాడు. అలాగే ఇక కాంట్రాక్టరు తెలిపిన వివరాల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు ఒక కాంట్రాక్టర్ ద్వారా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సంఘటన గురించి సమాచారం అందించాడని చెప్పి, నివాస నగరమైన ఆల్ ముత్లాలో నిర్మాణంలో ఉన్న ఒక ఇంటి నుంచి పైనుంచి కింద పడి ఒక కార్మికుడు పడిపోయాడని చెప్పి, అలాగే సంఘటనా స్థలానికి మేము చేరుకోగానే ఆ యొక్క ప్రవాస కార్మికుడు మృతి చెందాడని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ఎత్తైన భవనాల మీద పనిచేస్తూ ఉన్నప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకొని పనిచేయండి అన్నా. మనకు ఈ రోజు పని లేకపోయినా పర్వాలేదు, కానీ రేపు పని దొరుకుతుంది. ప్రాణం పోతే తిరిగి రాదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.